మీరు కొంచెం
గురు భయ్య కదపకండి, కదపకండి, లోగోలు పడిపోతాయి.
చాలా బాధేస్తుంది. Tenali లో గత నెల ఈ నెల 7వ తారీఖున రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు
అలా అలా ఉండండి, అలా ఉండండి.
ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా పేదవాడికి ఇళ్ల స్థలం లేని వ్యక్తికి స్థలాన్ని ఇచ్చి ఆ స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేసి ఆస్తి దస్తావేజు బదలాయింపు పత్రాన్ని రాష్ట్రంలో 32 లక్షల మందికి ఇస్తే తెనాలిలో 27,000 మందికి పేదవారికి, నివాస స్థలం లేని వారికి ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో శాసనసభ్యుడిగా నేను ఇచ్చాను. ఆ 27,000 మంది తీసుకునే దస్తావేజులు తీసుకునే క్రమంలో 7వ తారీఖున అలాగే 4వ తారీఖున 10,000 మంది 10,000 మందితో ఈ దస్తా ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ దస్తాని అంటే రిజిస్ట్రేషన్ బదలాయించబడిన దస్తావేజుని అందుకున్న గీతాంజలి అనే అమ్మాయి ఆ పట్టాన్ని తీసుకొని ఎంతో సంతోషంతో సుమారు 5 లక్షల రూపాయలు ఖరీదు చేసే పట్టా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడికి ఇచ్చిన 5 లక్షల రూపాయలు ఖరీదు చేసే పట్టాని చేతిలో పట్టుకొని తన సంతోషాన్ని, తన ఆనందాన్ని వ్యక్తపరుస్తూ అక్కడ సోషల్ మీడియా వాళ్ళు, అమ్మా ఈ పట్టా ఇచ్చారు కదా, ఏంటి నీ అభిప్రాయం అని అడిగితే ఆ గీతాంజలి అనే అమ్మాయి, సుమారు 32 సంవత్సరాల వయసు కలిగిన అమ్మాయి, ఆ పట్టా చూపించి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళైన మాకు 5 లక్షల రూపాయలు ఖరీదు చేసే పట్టాని, తన కుటుంబంలో పిల్లలకి అమ్మఒడిని, తన కుటుంబంలో మామగారి పెన్షన్ని, ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు అందుకున్నాను. ఈ పట్టా పొందటం ఈరోజు నేను ఎంతో ఆనందంతో ఉన్నాను.
ఆ చెప్పే క్రమంలో 5 సార్లు అమ్మ ఒడి అని చెబితే ఆ తర్వాత సోషల్ మీడియాలో ఆ అమ్మాయి యొక్క అభిప్రాయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఆ అమ్మాయి చెప్పిన అభిప్రాయాన్ని సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీన్ని ఆ అమ్మాయి యొక్క చెప్పిన భావాన్ని జీర్ణించుకోలేని Telugu Desam party, Janasena party social media ఆ అమ్మాయిని వ్యక్తిత్వాన్ని హలనం చేసే కార్యక్రమం చేసింది. ఆ అమ్మాయి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త కాదు, ఓ సామాన్యరాలు. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 82% ప్రజలకు సంక్షేమాన్ని అందించిన కుటుంబంలో ఒక కుటుంబ సభ్యురాలు, వైఎస్ఆర్ పార్టీ కాదు. మేము వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకే సంక్షేమం ఇలా జనసేన పార్టీకి ఇచ్చాం, తెలుగుదేశం పార్టీకి ఇచ్చాం, వైఎస్ఆర్ పార్టీకి ఇచ్చాం, కమ్యూనిస్ట్ పార్టీకి ఇచ్చాం, నేషనల్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంక్షేమం ఇచ్చాం. ఇది వాస్తవం. 100కి 82% ఇళ్లలో సంక్షేమం వచ్చిందంటే అన్ని పార్టీల్లో పేదవాడికి సంక్షేమం ఇచ్చాం. ఆ సంక్షేమం పొందిన కుటుంబంలో ఒక కుటుంబం గీతాంజలి కుటుంబం. ఆ అమ్మాయిని వ్యక్తిగత హలనం, ఒక స్త్రీ అని కూడా చూడకుండా, మరి ముఖ్యంగా బీసీ కులానికి చెందిన, విశ్వబ్రాహ్మణ కులానికి చెందిన ఆ అమ్మాయిని రకరకాలుగా ట్రోల్ చేసి ఆ అమ్మాయి క్యారెక్టర్ని అసభ్యకరంగా మాట్లాడే విధంగా కేవలం ఈ రాష్ట్రంలో పేదవాడు, మధ్యతరగతి వాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ ఫలాలతో వాళ్ళ యొక్క ఆనందాన్ని వ్యక్తపరిచే భావ స్వేచ్ఛను కూడా హరించే విధంగా ఎంత దుర్మార్గం ఇది, ఎంత దౌర్భాగ్యం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ భారతదేశానికి, భారత రాజ్యాంగంలో వ్యక్తికి వాక్ స్వేచ్ఛ, అరే ప్రభుత్వం ద్వారా సంక్షేమం పొందిన ఆ ఇల్లాలు తను పొందిన సంక్షేమాన్ని ఆనందంతో చెబితే దాన్ని కూడా ఓర్చుకోలేని ప్రతిపక్షాలు ఇంత
అన్న మీడియాతో మాట్లాడుతున్నారు.
నీచంగా ఆ అమ్మాయి మీద ట్రోల్ చేసి
ఓకే అన్న, ఓకే.
చివరికి ఆ అమ్మాయి సూసైడ్ చేసుకునే విధంగా సూసైడ్ చేసుకొని ఈరోజు ఆ అమ్మాయి శవమై నిన్న చనిపోతే ఇద్దరు పిల్లలు
ఓకే.
రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో నేను పట్టా ఇచ్చి ఆ ఫోటోని ఎంతో గొప్పగా సోషల్ మీడియాలో వైరల్ అయితే మళ్ళీ వెళ్ళి నేనే అమ్మాయి శవానికి దండేసే నీచాతి నీచమైన పరిస్థితి ఈరోజు వచ్చిందంటే సిగ్గుపడాలా, సమాజం సిగ్గుపడాలా. ఎవరు అమ్మాయి చావుకి కారకులు? ఎవరు? తీండి సోషల్ మీడియాలో కామెంట్స్ తీండి, పబ్లిక్ డొమైన్లో ఉండేదే ఇది. వైఎస్ఆర్ పార్టీ తెలుగుదేశమా జనసేన కాదు. ఆ కామెంట్స్ పెట్టిన వ్యక్తులు ఎవరు? ఈ రోజు కూడా పబ్లిక్ డొమైన్లో ఉంది, ఫేస్బుక్ లో చూస్తే అందరికీ తెలిసిద్ది. ఎంత నీచంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పట్టాని ఆమె చూపిస్తా, నాకు ఇళ్ల స్థలం వచ్చిందన్న సంతోషంతో చెప్తే అసభ్యకరమైన పదాలతో, చదవలేని పదాలతో, నీచాతి నీచంగా, నీచాతి నీచంగా Telugu Desam party, Janasena party social media వాళ్ళు పదాలు పెట్టి ప్రత్యక్షంగా పరోక్షంగా అమ్మాయి చావుకి కారణం ఈరోజు TDP, Janasena party social media.
కొంచెం జరగండి.
ఆ అమ్మాయి చనిపోయినాక YSR party social media Bhargav గారు ఇలా జరుగుతుందో చూసి ఆ అమ్మాయి చావుకు కారణాలు ఏంటని చెప్పి ఎమ్మెల్యేగా నాకు ఫోన్ చేసి, అన్నా ఇలా జరిగిందేంటో ఒకసారి చూడమని ఆ కుటుంబాన్ని ఏంటమ్మా ఏం జరిగిందంటే అప్పుడు చూపించారు నాకు ఈ పోస్ట్ జరిగింది. ఏ ఆడపిల్ల తట్టుకోగలదండి? నీచాతి నీచంగా కామెంట్స్ పెడితే, వల్గర్ లాంగ్వేజ్తో కామెంట్స్ పెడితే ఎవరైనా అరే ఏం చేసింది అమ్మాయి? అమ్మాయి ఏమన్నా రాజకీయ నాయకురాలా? అమ్మాయి ఏమన్నా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త? 100కి 82% సంక్షేమం చేసిన ఆ 82% ఇళ్లల్లో ఒక కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా సంక్షేమాన్ని పొందిన కుటుంబాల్లో ఒక కుటుంబం. ఇంత దారుణంగా ఆమె చావుకి కారణం ఈరోజు Telugu Desam party, Janasena party social media. ఇది ముఖ్యమంత్రి గారు ఆమె చనిపోయిన విషయాన్ని తెలుసుకొని ఈరోజు 20 లక్షల రూపాయల్ని ఆ అమ్మాయి ఇద్దరు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు చెరి 10 లక్షల రూపాయలు డిపాజిట్ చేసే విధంగా ముఖ్యమంత్రి గారు 20 లక్షల రూపాయల్ని ఆర్థిక సాయాన్ని ఇచ్చే విధంగా ఈరోజు శాసనసభ్యుడిగా నాకు తెలియజేయటం జరిగింది. రేపు ఆ కుటుంబాన్ని ఆదుకునే కార్యక్రమంలో భాగంగా ఆ 20 లక్షల రూపాయలు ఆ పిల్లలు ఇద్దరి పేరున డిపాజిట్ చేయబోతా ఉండాం. నిజంగా నేను ఇక్కడ ఆలోచించమని కోరుతున్నా. రాజకీయాలు, పార్టీలు, నాయకత్వం, నాయకులు అన్ని పార్టీలకు ఉంటాయి, అందరూ ఉంటాయి. కానీ ఒక స్త్రీని ఈ రకంగా లబ్ధిదారుని, అదేమంటే అమ్మ ఒడి 4 సార్లు వస్తుంది, నువ్వు 5 సార్లు అని చెబుతున్నావు, నీకు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారని చెబుతున్నాడు. రోజు టీవీల ముందు మాట్లాడేవాడు అనుభవంతో మాట్లాడతాడు. ఆ అమ్మాయి ఒక సామాన్య గృహిణి, 5 లక్షల రూపాయలు ఖరీదు చేసే పట్టాని ఓ శాసనసభ్యుడిగా నా మీద నా చేతులతో తీసుకున్నప్పుడు నా మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ అభిమానం, ఆ అభిమానంతో ఆ అమ్మాయి 4 సార్లు 85 సార్లు అని అంటే అదేదో పెద్ద నేరం లాగా నీ ఒక్కదానికే వచ్చిందా? ఏం కామెంట్స్ అండి? ఇంకా నీచంగా నేను ఆ మాటలు చెప్పలేకపోతున్నా. ఒకసారి అందరూ పరిశీలించండి. ఆ ఫేస్బుక్ కామెంట్స్లో ఏముంది ఒక్కసారి చూడండి. ఈ చర్యని తప్పకుండా ఎవరైతే ఈ రకమైన వాటికి పాల్పడ్డారో వాళ్ళని శిక్షించే విధంగా డెఫినెట్గా శిక్షిస్తామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ వారి కుటుంబాన్ని ఆదుకునే విషయంలో ముఖ్యమంత్రి గారు చూపించిన మానవత్వానికి శాసనసభ్యుడిగా ముఖ్యమంత్రి గారికి ఆ కుటుంబం తరఫున, ఈ నియోజకవర్గ ప్రజల తరఫున కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటా ఉన్నాం.
శివనా అన్నకి
నిన్న చనిపోయిన
ఇదే లైవ్.
గీతాంజలి గారు ఇందాక శివన్న చెప్పినట్టు 32 ఏళ్ళ బీసీ మహిళ. గీతాంజలి గారు చేసిన పాపం ఏంటి? గీతాంజలి గారు ఒక రాజకీయ ఆరోపణ చేయలేదు, ఒక పార్టీ మీద కామెంట్ చేయలేదు, ఒక పార్టీ నాయకుల మీద కామెంట్ చేయలేదు. ఇళ్ల పట్టా శివన్న చేతి మీద అందుకొని ఆ ఆనందంలో వాళ్ళ ఇంటికి వచ్చే స్కీమ్స్ గురించి, లబ్ధుల గురించి, బెనిఫిట్స్ గురించి ఆమె మాట్లాడుతుంది.
సంతోషంగా మాట్లాడారు, ఎంతూజియాస్టిక్గా మాట్లాడారు, తెలుగులో ఇంగ్లీష్లో చాలా చక్కగా మాట్లాడారు. దాన్ని అందరూ వైరల్ చేశారు, పోస్ట్ చేశారు. మీలో ఎంతమంది దాని కింద వచ్చిన కామెంట్స్ కానివ్వండి, ఆమె మీద జరిగిన ట్రోలింగ్ కానివ్వండి చూసారో లేదో నాకు తెలియదు. దాన్ని ట్రోలింగ్ అనరు, టెర్రరిజం అంటారు. నేను ఈ ప్లాట్ఫామ్ వాడుకొని మీకు అందరికీ ఒక విజ్ఞప్తి చేయాలనుకుంటున్నాను, ఒకటి చెప్పాలనుకుంటున్నాను. మీరు గమనించండి, ఇక్కడ ఉండే మా పార్టీ సీనియర్ మహిళా లీడర్లు ఉన్నారు, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వాళ్ళు ఉన్నారు, విలేకరులు ఉన్నారు, women leaders, women journalists, women cadre members, వీళ్ళందరూ కూడా టీడీపీ ఇంకా జనసేన చేసే రాక్షసత్వానికి, సోషల్ మీడియా టెర్రరిజంకి వీళ్ళందరూ కూడా విక్టిమ్స్. వాళ్ళు వాడిన భాష గీతాంజలి గారి కేసులో అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, మనం చెప్పలేము. మళ్ళీ పిరికోళ్ళు, వందల అకౌంట్లు, వందల కామెంట్లు ఉంటాయి, అన్ని కూడా ఫేక్ పేర్లు, ఏవో 2-3 నిజం పేర్ల మీద ఉంటాయి. అమెరికాల నుంచి చేస్తారు, యూకేల నుంచి చేస్తారు, VPNలని వాడుకుంటారు, ట్రేసబిలిటీ ఉండదు. అన్నిటికంటే దురదృష్టకరం ఏంటిదంటే, ఈ రోజు గీతాంజలి గారు చనిపోయిన తర్వాత అందరం అనుకున్నదేంటిది, ఇది రాజకీయం కాదు, రాజకీయం చేసే టైం కాదు, సోషల్ మీడియాలో ట్రోలింగ్ అనేటిది జరగకూడదు, సోషల్ మీడియాలో ఇలాంటి టెర్రరిజం జరగకూడదు అని ప్రతి పార్టీ ఒక స్టాండ్ తీసుకోవాల్సిన నేపథ్యంలో మీరు టీడీపీ వాళ్ళ అఫీషియల్ హ్యాండిల్స్ ఈరోజు చూడండి, వాళ్ళ స్పోక్స్ పర్సన్స్ ఏం మాట్లాడుతున్నారో చూడండి. ఎక్కడ కూడా మేము బాధపడుతున్నాము గీతాంజలి గారు అని ఒక మహిళ చనిపోయినందుకు మేము బాధపడుతున్నామని ఒక్కరూ చెప్పడం లేదు. ఇది కూడా వైఎస్ఆర్సీపీ చేసే రాజకీయం అంట. అసలు గీతాంజలి అన్న మహిళ చనిపోలేదంట, యాక్టింగ్ చేస్తున్నారంట, యాక్సిడెంట్ కేసుని మనం సూసైడ్ అని చెప్తున్నామంట. ఇక్కడ అన్న ఉన్నారు, వాళ్ళ భర్త, ఆయనంతకు ఆయన ఇలాంటి టైంలో మీడియా ముందరకు వచ్చి మాట్లాడాల్సి వచ్చింది. అది వాళ్ళు చేస్తూ ఉన్నది. ఇప్పుడు కూడా పోస్టులు పెడతా ఉన్నారు. పైన మేము వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడుతుంటే ఇంకా పోస్టులు చూస్తున్నాం. ఆ అమ్మను, గీతాంజలి అమ్మను మేము సోషల్ మీడియా ఆఫీస్కి ప్రతిరోజు పిలుస్తున్నామంట, ఆమెకు ట్రైనింగ్ ఇస్తున్నామంట. ఇలాంటి అలవాట్లు టీడీపీ వాళ్ళకు, లోకేష్కి, చంద్రబాబు నాయుడుకు, పవన్ కళ్యాణ్కు ఉంటాయేమో కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకు అస్సలు ఉండవు. నేను అది గర్వంగా చెప్తున్నాను. నేను అడిగేది ఒక్కటే, ఈరోజు న్యాయం ఏం జరుగుతుంది? ఒక మనిషి ఒక నిండు ప్రాణం పోయింది, ఒక తల్లి, ఒక భార్య, ఒక కోడలు, ఒక కూతురు, ఒక చెల్లి, ఒక అక్క చనిపోయారు. దీనికి బాధ్యులు ఎవరు? చేసింది కొంతమంది, వందల మంది కామెంట్లు పెట్టింది వందల మంది ఇండివిజువల్స్ అవ్వచ్చు, ఫేక్ అకౌంట్ల వెనకలు ఉండేవాళ్ళు అవ్వచ్చు, కానీ చేయించింది మాత్రం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ మాత్రమే.
నేను ఈ ప్లాట్ఫామ్లో బీజేపీ వాళ్ళను కూడా సూటిగా ఒక సవాల్ అడుగుతాను. ఇలాంటి పార్టీలతో మీరు పొత్తులు పెట్టుకుంటున్నారు. ఇంటర్నేషనల్ మీడియాలో, నేషనల్ మీడియాలో ఏమో డీప్ ఫేక్స్ గురించి, ఆన్లైన్ ట్రోలింగ్ గురించి నరేంద్ర మోదీ గారి ఫోటోలు పెట్టుకొని ఆర్టికల్స్ రాస్తారు. మరి ఇప్పుడు మీరు ఈ అలయన్స్లోకి ఏదైతే ఎంటర్ అయ్యారో మీ పార్ట్నర్లు ఎవరు, ఆన్లైన్ సోషల్ మీడియాలో ఏం చేస్తున్నారు? నేను నా గుండెల మీద చేయబెట్టుకొని చెప్తాను, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో మాత్రం ఎక్కడా కూడా ఆడవాళ్ళ మీద అబ్యూజ్ అనేటిది జరగలేదు, జరగదు కూడా, అది జరగనివ్వరు మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. నేను మళ్ళీ మళ్ళీ కూడా అడిగేది ఇదే మన మీడియా మిత్రుల ద్వారా, దీనికి బాధ్యులు ఎవరు? ఒక టీడీపీకి కానీ, ఒక జనసేనకి కానీ, దాన్ని పాలించే ఒక చంద్రబాబు నాయుడుకి, ఒక లోకేష్కి, ఒక పవన్ కళ్యాణ్కి కానీ ఇంతైనా ఒక రవ్వంతైనా బాధ ఉందా? ఒక నిండు ప్రాణం పోయినందుకు కారణం ఆ పార్టీకి సంబంధించిన లీడర్లు, ఆ పార్టీకి సంబంధించిన కాడర్. ఈరోజు డెమోక్రసీలో ఒక బ్లాక్ డే. అందరం ఈ రోజుని, నిన్నటిని ఈ రోజుటిని గుర్తుపెట్టుకుందాం. డెమోక్రసీలో ఇది ఒక black day. Freedom of speech అనే ఒక బేసిక్ ఫండమెంటల్ రైట్ని ఒక ఆడ మనిషి ఉపయోగించుకొని ఆమె ఒపీనియన్ని ఎక్స్ప్రెస్ చేస్తే దాన్ని పట్టుకొని దీని వరకు తీసుకొచ్చారు. Today is a black day, ఇది అందరం కూడా గుర్తుపెట్టుకో.
చాలా బాధాకరం. ఒక అమాయకురాలు, అందరు ఆడపిల్లల్లాగే, అందరి ఇంట్లో ఉండే ఆడపిల్లల్లాగే ఒక ఆడపిల్ల తనకు ప్రభుత్వము ఒక సొంతింటి ఆస్తిని ఆమెకి ఇచ్చారని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆవిడ అమ్మఒడి లాంటి సంక్షేమ పథకాలను అందుకొని, అలాగే ఇంటి పట్టాని అందుకొని, ఇది బహుమతి నన్ను ప్రభుత్వం గుర్తించింది, మనకున్నటువంటి ఇబ్బందులను గుర్తించింది, మనకు ప్రభుత్వము ఈ మంచి చేసిందని చెప్పి తన ఒక సాటి ఒక ఇంట్లో అమ్మాయి సడన్ గా గవర్నమెంట్ నుంచి ఇలాంటి ఒక మంచి జరిగితే ఒక భరోసా అనేది తనకు అనిపించి, ప్రభుత్వం ఇచ్చినటువంటి భరోసా మీద తనకు ఒక సంతోషం అనిపించి, ఆ సంతోషాన్ని తను ఉండబట్టలేక తను ఓపెన్ గా ఎక్స్ప్రెస్ చేసినటువంటి పరిస్థితి. అంటే తన హ్యాపీనెస్ ని బయటికి వచ్చి తనకున్నటువంటి హ్యాపీనెస్ ని, మనసులో ఉన్నటువంటి సంతోషాన్ని హ్యాపీగా ఒక ఫ్రీడమ్ ఉందని చెప్పి తను ఎక్స్ప్రెస్ చేస్తుంది. ఇలాంటి ఈ ఈ ఈ అంశాన్ని ఏదైతే ఉందో ఈ సంతోషాన్ని కొద్ది రోజులు కూడా లేకుండా మరి తనకు వచ్చినటువంటి లబ్ధిని చెప్పి, తనకు జరిగినటువంటి మేలును చెప్పి, తనకు అనిపించినటువంటి సంతోషాన్ని జనాల్లో ఎక్స్ప్రెస్ చేస్తే తన మీద ఈరోజు టీడీపీ వాళ్ళు కావచ్చు, ఉన్నటువంటి వాళ్ళందరూ కావచ్చు, అందరూ కలిసి తనని టార్గెట్ చేసి కేవలం తనకు జరిగిన లబ్ధినే తనకు ఈ ప్రభుత్వంలో మంచి జరిగిందని, జగనన్న ప్రభుత్వం వల్ల మేము బాగున్నామని తను వ్యక్తపరిచినటువంటి అంశం మీద తను ఎక్స్ప్రెస్ చేస్తే ఈరోజు తీరా చూస్తే ఈ ఈ టీడీపీ వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి చేయటం అనేది టీడీపీ వాళ్ళకు తెలియదు. చంద్రబాబు నాయుడు గారికి మోసమే తెలుసు, మంచి చేయడం అనేది అలవాట్లేదు. మరి ఈ రోజు జగనన్న చేస్తున్నటువంటి మంచిని ఓర్చుకోవట్లేదు అనే విషయం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ ఈ మహిళ తను వ్యక్తపరిస్తే కొంతమంది సోషల్ మీడియా రూపంలో వచ్చి మరి ఏ విధంగా తను మెంటల్ గా టోటల్ గా డిప్రెస్ అయ్యేలాగా, ఏ విధంగా తను మానసికంగా ఇబ్బంది పడే విధంగా అసభ్యమైనటువంటి పోస్టులు పెట్టి తను కంప్లీట్ గా కూడా తను తన తన లైఫ్ మీదనే ఇంట్రెస్ట్ పోయేటువంటి ఒక భావన తనకు కల్పించి, మరి ఇదంతా ఏంటి నా మీద ఇలా జరిగిందని తను ఎవరికి కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈ బాధ తట్టుకోలేక ఇద్దరు పిల్లలు ఉన్నటువంటి ఆ తల్లి వెళ్ళి రైల్వే ట్రాక్స్ మీద ఏ విధంగా తను తనకు తను సూసైడ్ చేసుకుందా అనే విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఆ కుటుంబానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు తను జగనన్న ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల వల్ల చాలా సంతోషంగా ఉండి ఎక్స్ప్రెస్ చేసినందుకు ఈ విధంగా జరిగిందని మా అందరినీ కూడా ఇక్కడికి పంపించి ఈ కుటుంబానికి ఒక ధైర్యాన్ని నింపి వారికి ఒక భరోసాని ఇచ్చిరమ్మని చెప్పి మా అందరినీ కూడా పంపించడం జరిగింది. మరి ఇప్పుడు ఇక్కడికి వచ్చి చూస్తే దీనంగా ఆ చిన్న అమ్మాయిలు, ఆ చిన్నారులు చూస్తుంటే ఎంత బాధ అనిపిస్తుంది. సాటి మహిళగా ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరం కూడా చాలా బాధపడతా ఉన్నాం. ఈరోజు ముఖ్యమంత్రి గారి పాలనలో ఉమెన్ ఎంపవర్మెంట్ కి ఈ రోజు అర్థం అంటే ఈరోజు జగనన్న పాలన. ఈరోజు ఉమెన్ సేఫ్టీ, ఉమెన్ సెక్యూరిటీ గురించి ఆలోచించినటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. ఈరోజు దిశ యాప్ లాంటివన్నీ తీసుకొచ్చి ఉమెన్ ని ఏ విధంగా రెస్క్యూ చేయాలనే దానికి అనేక రకాలుగా ఇనిషియేటివ్స్ తీసుకుని ఈ రోజు ఉమెన్ అందరినీ కూడా భద్రంగా చూసుకుంటున్నటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. మరి ఇంత స్వేచ్ఛ ఉన్నటువంటి ప్రభుత్వంలో ఈ రోజు ఒక మహిళ తన సంతోషాన్ని ఎక్స్ప్రెస్ చేస్తే ఏ మాత్రం కూడా భయం లేకుండా తన ప్రాణాలు తీసేదాకా కూడా ఈ పోస్టులు పెట్టి ఈ విధంగా ఒడిగట్టారు. ఇప్పుడు కూడా తను చనిపోయినప్పుడు కూడా బాధేస్తుంది ఈ మాట చెప్పాలంటే. అయినప్పటికీ కూడా ఇంకా అఫీషియల్ గా తన మీద ఏ విధమైనటువంటి ట్రోలింగ్స్, ఏ విధమైనటువంటి పోస్టులు పెడుతున్నారంటే కనీసము ఒక మహిళ ఇలా తనకి ఇలా జరిగిందని కనీసం జరిగినాక కూడా మీకు బాధ అనిపించట్లేదంటే ఒక్కసారి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళ ఆలోచించాలి. ఏం మీ ఇంట్లో ఆడపిల్లలు లేరా? మీకెందుకు బాధ అనిపించట్లేదు? దీన్ని రాజకీయం కోసం వాడతారా? పద్ధతిగా ఏమన్నా చేయాల్సింది ఉంటే, ఏదన్నా పాలసీలు ఉంటే మాట్లాడండి, వీటిని రాజకీయం చేస్తారా? అంటే మీకు ఏమీ దొరక్క ఓటమి భయంతో ఈరోజు టీడీపీ వాళ్ళు ఇలాంటి అంశాలను కూడా, ఒక చావును కూడా శవరాజకీయాల్లో ఏ విధంగా వాడుకుంటున్నారో మరొకసారి చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ వాళ్ళు ఈ విధంగా నిరూపించారు వాళ్ళ యొక్క మూర్ఖపు బుద్ధితో. చాలా బాధేస్తా ఉంది. ప్రభుత్వము ఈ విషయం తెలుసుకున్న వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కావచ్చు, భార్గవ్ గారు కావచ్చు, ఉమెన్స్ కమిషన్ నుంచి పద్మ గారు కావచ్చు, మేమంతా కూడా వచ్చి ఈ కుటుంబానికి ఒక ధైర్యాన్ని ఇవ్వడానికి వచ్చాము. ప్రభుత్వం తరఫున ఇద్దరు చిన్నారులు ఉన్నారు కాబట్టి వారికి ఒక ఆర్థిక సాయం ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఏదైతే అనౌన్స్ చేశారో దాని గురించి వాళ్ళకు చెప్దామని వచ్చాము. ప్రభుత్వము ఒక సంక్షేమాన్ని అందుకున్నటువంటి ఒక ఆడబిడ్డకు ఇలా జరిగిందని ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూసి దీన్ని బాధపడుతున్నటువంటి పరిస్థితి. మరి వాళ్ళకి ఎందుకు జాలి కలగట్లేదో అర్థం కావట్లేదు. వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు లేరా? వాళ్ళకి ఇలాంటి జాలి ఇలాంటివి ఏమీ ఉండవా? ఇక ఖచ్చితంగా లేనంటే అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఈ ఎపిసోడ్ చూసి ఇప్పటికీ లేనటువంటి మన మధ్య లేనటువంటి వ్యక్తి మీద ఇంకా కూడా చేస్తున్నారంటే ఎంత దారుణంగా వాళ్ళ బిహేవియర్ ఉంది అని, ఎంత మూర్ఖంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి దీనికి సంబంధించి ఎవరైతే దీంట్లో ఈ ఈ ఈ ట్రోలింగ్స్ కావచ్చు, ఈ సోషల్ మీడియాలో ఈ విధమైనటువంటి వాటికి పాల్పడ్డారో వాళ్ళందరినీ ఇప్పటికీ కూడా ఆ పోలీస్ యంత్రాంగం దీని గురించి పనిచేస్తా ఉంది. కొంతమందిని ట్రేస్ అవుట్ చేశారు. ఖచ్చితంగా వీళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయి, కఠిన చర్యలు తీసుకుంటాము. ముందు ముందు కూడా ఇట్లాంటి వాటికి ఎవరైనా డేర్ చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా వార్నింగ్ ఇస్తా ఉన్నాము. ఇలాంటివి కనుక ఎవరైనా రిపీట్ చేస్తే ఖచ్చితంగా ఇక మీ కౌంట్ డౌన్ మొదలైనట్టే. మీకు తగిన గుణపాఠం ఖచ్చితంగా పోలీసులు చెప్తారు. అండ్ ఖచ్చితంగా మేమందరం కూడా వదలము. ఇలా ఎవరైనా ఒడిగట్టాలని కనుక ముందడుగేస్తే కనుక ఖచ్చితంగా మీరు కఠిన శిక్షలు ఖచ్చితంగా అనుభవిస్తారని చెప్పి మీ అందరికీ కూడా హెచ్చరిస్తూ వారి కుటుంబానికి మా కాండోలెన్సెస్ తెలియజేసుకుంటున్నాం.